హాయ్ అందరికీ, అందరూ ఏం చేస్తున్నారు? చూడండి, వైర్ బుట్ట అల్లేటప్పుడు మనకు కావాల్సిన వస్తువులు నేను చూపిస్తున్నానండి. ఇంకా వైర్లో ఎలాంటి కలర్స్ ఉంటాయి కూడా అవి కూడా నేను చూపిస్తున్నాను. చూడండి, వైర్లో ఎన్ని కలర్స్ ఉన్నాయి. ఇంకా నేను సగమే చూపిస్తున్నాను, ఇంకా సగం కలర్స్ అయితే ఉన్నాయి. చాలా బాగున్నాయి. నా దగ్గర ఉండేవి నేను చూపిస్తున్నాను. కలర్స్ అన్నీ చాలా బాగుంటాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే నేర్చుకోండి. యూట్యూబ్లో చూసి అయినా ఎవరైనా తెలిసిన వాళ్ళు అల్లుతున్నా సరే నేర్చుకోండి. మనకంటూ మనం ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటేనే బాగుంటుంది, ఖాళీగా ఉండకుండా. ఖాళీగా ఉంటే ఇంట్లో వాళ్ళైనా సరే బయట వాళ్ళైనా సరే చులకనగా చూస్తారు. మనకంటూ మనం ఒక రూపాయి సంపాదిస్తే అది చాలా మంచిది. ఇప్పుడు కాకపోయినా రేపటి రోజు మనకు పనికొస్తుంది. చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో. మనకు కావాల్సింది స్కేల్ కావాలండి మెయిన్గా కొలవడానికి. తర్వాత అక్కడ కనిపిస్తున్నాయి కానీ గుండీలు అంటారు, పిన్నులు అంటారు, నాకు సరిగ్గా తెలియదండి తెలుగులో. అవి కావాలి, కత్తెర కావాలి మనకు. వైరు, స్కేలు, కత్తెర, గుండీలు అనేవి ఉంటే బుట్ట ఈజీగా మనం రెడీ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.